ముందుగా నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు మరి మీ అందరికీ, అట్లాగే వెంకటకోటయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే వెంకటకోటయ్య గారికి మీకు కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఉత్తమ ఉపాధ్యాయుడు వచ్చిన ఆనందాన్ని మీ అందరితో పంచుకున్నందుకు వెంకటకోటయ్య గారిని అభినందిస్తున్నా. ఖర్చుకు వెనకాడకుండా తన సంతోషాన్ని మనందరి సంతోషంగా భావించి జరుపుకుంటున్నందుకు వెంకటకోటయ్య గారిని అభినందిస్తున్నా. అదే సమయంలో మీ సమయాన్ని వెచ్చించి, మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించి ఇక్కడ ఈ కార్యక్రమంలో వెంకటకోటయ్య గారి ఆనందంలో మీరందరూ పాలు పంచుకున్నందుకు మీ అందరినీ కూడా అభినందిస్తున్నా. నేను వెంకటకోటయ్య అన్న, వెంకటకోటయ్య గారు అంటే అనాలంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అన్న కోటయ్య అన్న, నేను నన్ను అన్న అంటాడు ఆయన, నేను అన్న అంట. ఆ పిలుపులో ఒక ఆప్యాయత. నెలకొక్కసారైనా ఏదన్నా ఏదో ఒక వీలు చేసుకుని నాకు ఒక ఫోన్ చేస్తాడు, అన్నా ఎట్లున్నావని. అట్లాగే నేను కూడా మాట్లాడుతూ ఉంటా. ఏదో ఒకటి, ఏ పని లేకపోయినా కూడా ఊరికి ఒక్కసారైనా, 2 నెలలకు ఒక్కసారైనా కాల్ చేస్తాడు అన్నా అని. ఆ పిలుపులో ఆత్మీయత. ఇవాళ నేను ఇక్కడికి రావడానికి కూడా యాక్చువల్గా నాకు కోటయ్యన్నకి మెసేజ్ పెట్టాను. నాకు చాలా వీసీ ఉంది అక్కడ మా మండలానికి ప్రత్యేకంగా. అక్కడ చాలా వర్క్ ఉంది, చాలా పనులు ఉంటాయి. ఎంఈఓ అన్న తర్వాత మీకు తెలుసు, ఓఎంఆర్లు పంపాల్సి ఉంది, రౌటర్స్ ఇవ్వాల్సి ఉంది, యూడైస్లు మానిటర్ చేయాల్సి ఉంది, చాలా పనులు ఉన్నాయి. నేను మెసేజ్ పెట్టాను కోటయ్యన్నకి. పెడితే ఒకటే మెసేజ్ పెట్టాడు, నాకేం తెలియదు, నువ్వు రావాల్సిందే. అరెస్ట్ వారెంట్ పంపించాడు. సరే, ఇక అరెస్ట్ వారెంట్కి ఇంకా తప్పదని నేను ఆ ఆత్మీయతని, అతను నా మీద ఉన్న తనకున్నటువంటి అధికారాన్ని, దానిని కట్టుబడి నేను అన్ని పనులు పక్కన పెట్టుకుని ఈరోజు రావడం జరిగింది. ఇవాళ ఇక్కడ ఒక చక్కగా నాకు చూస్తుంటే ఇది ఉత్తమ ఉపాధ్యాయుడి అభినందన సభ లేకపోతే ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ అన్నట్టుగా ఇంత చక్కగా మీరు అందరు చేస్తున్నారు. నిజంగా మీ అందరినీ అభినందిస్తూ ఉన్నాను. మరి అట్లాగే వెంకటకోటయ్య గారు, మన వీరయ్య చౌదరి గారు నా మిత్రులు, మరి ఆయన నేను ఒకేలాంటి వ్యక్తిత్వం కలిగిన వాళ్ళం. మంచిని మంచి అంటాం, తప్పుని తప్పు అంటాం. మరి వీర చౌదరి గారు చెప్పారంటే కోటయ్య గారు, మన వెంకట కోటయ్య గారి గురించి మరి ఎంత అంటే ఒక టీచర్గా నాకు, ఒక సబ్జెక్ట్గా నాకు వెంకట కోటయ్య గారు తెలియదు. మేమిద్దరం కలిసి ఒక యూనియన్లో పనిచేసాం, 30 ఏళ్ల క్రితం నుంచి పనిచేసాం. మేము ఒక కొలీగ్స్గా, ఒక దాన్ని ఏమంటారు, సహచర కామ్రేడ్స్గా తెలుసు. బహుశా ఎల్వి రామిరెడ్డి గారు వీళ్ళంతా అప్పుడు ఇంకా రాలేదు, ఎప్పుడో 30 ఏళ్ల క్రితం మేమిద్దరం స్టేట్ కౌన్సిలర్లుగా ఉండేవాళ్ళం. అర్ధరాత్రులు కూడా ఒక ఇష్యూ, కొన్ని ఇష్యూల మీద మాట్లాడి అర్ధరాత్రులు కూడా ఉన్న రోజులు ఉన్నాయి. మరి అది ఒక మంచి నాయకుడు, అట్లాగే ఒక మంచి ఉపాధ్యాయుడు. మరి వీర చౌదరి గారు చెప్పారు మంచి ఉపాధ్యాయుడు, అట్లాగే మంచి నాయకుడు, ప్రేమ అభిమానం. ఇందాక చాలామంది చెప్పారు మీసాలు, నేను ఇద్దరు మీసాలు ఉన్నటువంటి వ్యక్తులు చూశాను. ఒకటి మా ఫ్రెండు కేఎస్ శామ్యూల్ జవహర్, మీరందరూ చూసుంటారు, ఎక్సైజ్ శాఖ మంత్రి. ఆయన నాకు మేమిద్దరం క్లాస్మేట్స్. ఆయనకి ఇంత బుర్ర మీసాలు ఉంటాయి. వ్యక్తిగతంగా మీరు దగ్గర చూస్తే ఆశ్చర్యపోతారు, అంత మంచివాడు. అట్లాగే వెంకట కోటయ్య అన్న కూడా అదే మీసాలు, వెన్నలాంటి మనస్సు, ఆ పలకరింపు, మంచి ఆత్మీయమైన పలకరింపు, మంచి మనస్సు. అది మరి అట్లాంటి మంచి వ్యక్తి, అట్లాగే మరి మంచి ఉపాధ్యాయుడు. ఒక ఉపాధ్యాయుడు, మనము మంచి ఉపాధ్యాయులు అని ఎప్పుడు అనిపిస్తుందంటే, ఒక రైతు ఒక పంట వేస్తే ఒక 6 నెలల్లో పంట కోస్తుంటాడు. ఒక ఉపాధ్యాయుడు వేసిన పంట ఒక 16-20 సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. మన దగ్గర చదువుకున్న వ్యక్తులు డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు అయ్యి మరలా మన దగ్గరికి వచ్చి మనల్ని విష్ చేసినప్పుడు ఆ ఆనందం చెప్పనలివి కాకుండా ఉంటుంది. అట్లాంటి శిష్యులు నాకు కూడా ఉన్నారు. ఆ ఆనందాన్ని నేను అనుభవిస్తున్నాను, అనుభవించాను. నేను అనుకుంటాను టీచర్గా అప్పుడే ఎందుకు నాకు సరి 16 ఏళ్ళ టీచర్గా చేశాను, 20 ఏళ్ల సర్వీసు అడ్మినిస్ట్రేషన్లోనే ఉంది. టీచర్గా ఉన్న ఆనందము అడ్మినిస్ట్రేషన్లో ఉండదు. ఎప్పుడూ ఒత్తిళ్ళు, నిరంతరము అదొక ఇబ్బందికరంగా ఉంటుంది. తరగతి గదిలో మనం చక్కగా పాఠం చెప్పినప్పుడు ఆ ఉండే ఆనందం వేరు. అట్లాంటి ఆనందాన్ని నేను అనుభవించాను. ఆ టీచింగ్ అయిపోయిన తర్వాత నా విద్యార్థులు కొంతమంది డాక్టర్స్ పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్నారు.
క్రాంతి కుమార్ అని మన విజయవాడ హాస్పిటల్స్ క్యాన్సర్ డాక్టర్ ఉన్నాడు. ఈ రోజు కూడా నా దగ్గరికి వస్తే నా ఎదురుగా కూర్చోడు, నిలబడే మాట్లాడతాడు. అట్లాంటి ఆనందం మన ఉపాధ్యాయులకి తప్ప ఎవరికి లభించదు. అది చెప్పుకోవాలి, చెప్పనలేవి కానీ ఆనందం. అది మనము ఉపాధ్యాయుడు వేసిన పంట 30 సంవత్సరాల తర్వాత వస్తుంది ఒక మంచి ఉపాధ్యాయుడు. కాబట్టి మంచి ఉపాధ్యాయులుగా మీరందరూ చక్కగా, మా సర్వీస్ అయిపోయింది, మేము ఇంకా 1 or 2 year 3 ఇయర్స్లో వచ్చాం. మీరు ఎవరైతే ఉన్నారో చక్కగా మంచి ఉపాధ్యాయులుగా పేరు తెచ్చుకోవాలి, కోటయ్యన్నలాగా చక్కగా. అదే టైంలో మనము మన సమయాన్ని ఉపాధ్యాయుల సేవకు కూడా, మనం ఏ సంఘంలో నుంచి అయితే వచ్చామో, ఏ ఉపాధ్యాయుల దగ్గర నుంచి అయితే వచ్చామో ఆ ఉపాధ్యాయులకి అవసరమైతే యూనియన్ల ద్వారా మనం కొంత సేవ చేయాలి. నాకెందుకులే, నా వరకు నేను చాలు అనుకోకుండా మనకి చేతనైన సాయం ఉపాధ్యాయులకు చేయాలి, సమాజానికి చేయాలి, అట్లాగే విద్యార్థులకి చేయాలి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో మనకి ఏదో ఒకరోజు మనకి ఉపయోగకరంగా ఉంటాయి. మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత అయినటువంటి వెంకటకోటయ్య గారికి మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, వారు ఇంకా రాష్ట్ర స్థాయిలో కూడా మంచి ఉత్తమ ఉపాధ్యాయుడిగా అవార్డు తెచ్చుకోవాలని, జీవితంలో భగవంతుడి వారికి మంచి సుఖశాంతులు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.